అయోధ్యకి ఆల్మోస్ట్ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి దేశవ్యాప్తంగా సెలబ్రిటీలు అందరూ చాలామంది వెళ్ళారు. ఆఫ్ కోర్స్ అంటే ఎవరెవరికైతే ఆహ్వానం అందిందో అందరూ వెళ్ళారు. కొంతమంది ఆహ్వానం వచ్చినప్పటికీ కూడా వెళ్ళలేకపోయారు. ఆల్మోస్ట్ చాలామంది వచ్చారు. సో ఈ రకంగా చూసుకుంటే ఎవరెవరు వచ్చారు అనేది మాట్లాడుకోకుండా ఎవరెవరు రాలేదు, ప్రతిసారి మనకు అలవాటే కదా, ఏదైనా వేడుకకి ఎంతమంది వచ్చారు అంటే ఏ ఇద్దరు రాలేదో వాళ్ళు ఎందుకు రాలేదు అని ఒక కన్నేసి ఉంచమని చెప్తూ ఉంటారు. ఇది అంతే. ప్రభాస్ ఎందుకు రాలేదు, జూనియర్ NTR ఎందుకు రాలేదు, ఆదిపురుష్ లాంటి సినిమాలో రాముడు, రీసెంట్లీ చేసినటువంటి సినిమాలో రాముడు, అఫ్కోర్స్ సోషల్ మీడియాలో కొన్ని ఫోటోలు వైరల్ అవుతున్నాయి, బట్ ఆయన టెంపుల్కి అయితే వెళ్ళలేదు. అది ఇంతకుముందు ఆదిపురుష్ టైంలో వాళ్ళు విజిట్ చేసినప్పటి ayodhya ఫొటోస్ ఇప్పుడు మళ్ళీ వైరల్ అవుతున్నాయి, కానీ వాళ్ళైతే వెళ్ళలేదని ఇంకొక న్యూస్. సరే వెళ్తే వెళ్ళారు, లేకపోతే లేదు. కాకపోతే నెక్స్ట్ ఇంకొక సిచ్యువేషన్, మళ్ళీ అదే జూనియర్ NTR ఎందుకు రాలేదు, నువ్వు అప్పుడెప్పుడో బాలరామాయణం సినిమాతోనే కదా నువ్వు ఎంట్రీ ఇచ్చావు, అలాంటి బాలరాముడు విగ్రహం పెట్టినప్పుడు నువ్వెందుకు రావు, తారక రాముడు అని పేరు పెట్టుకున్నావు కదా మరి ఎందుకు రావు, ఇట్లాంటి క్వశ్చన్స్ అన్నమాట. నీకు భక్తి లేదా, నీకు రాముడు అంటే అది లేదా ఇది లేదా, అండ్ ఏ ఎదవలు ఏ గాడిదలు ఏ సన్నాసులు అయితే ఇలా వాగుతున్నారో వాళ్ళందరి నాలుకలు కత్తిరిస్తే కానీ ఒక్కొక్కడికి సిగ్గురాదు నిజంగా చెప్పాలి అనుకుంటే. ఏదన్నా ఈవెంట్కి ప్రతి ఈవెంట్ మన జీవిత కాలంలో మనిషి పుట్టినప్పటి నుంచి చచ్చే వరకు చాలా రకాల సందర్భాలు, చాలా రకాల ఆహ్వానాలు, చాలా రకాల పిలుపులు వస్తూ ఉంటాయి. ప్రతి చోటికి ప్రతి దానికి వెళ్ళాలని అందరికీ ఉంటుంది, ఎందుకంటే రావాలనే అందరు ఆహ్వానిస్తారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వెళ్ళలేకపోతూ ఉంటారు. అయ్యో పాపం అనుకోవాలి, జాలిపడాలి, పాపం వాళ్ళు రాలేకపోయారు అనుకోవాలి, రాలేదు అని పోగు చేయడం అంటే ఎంతవరకు కరెక్ట్ అసలు సీరియస్లీ. ఆయనకి ఏదో దేవర షూటింగ్, ఇది ఆల్రెడీ ప్రీ ప్లాన్డ్, ఎప్పుడో ప్రీ ప్లాన్డ్ షెడ్యూల్, చాలా భారీ ఎత్తున తీస్తున్నారు అండ్ భారీ ఖర్చు. ఒక్క రోజు కాస్త అటు ఇటు అయినా మళ్ళీ అందరి డేట్లు అడ్జస్ట్ చేయాలంటే మళ్ళీ ఒక నెల, 2 నెలలు, 6 నెలలు కూడా కష్టపడాల్సిన అవసరం. అలాంటిది మళ్ళీ షెడ్యూల్ ఏమైపోద్దో తెలియదు. ఆల్రెడీ పైగా మళ్ళీ సైఫ్ అలీఖాన్ గారికి కాలికి గాయమైంది, అది ప్రజెంట్ అయితే విశ్రాంతి తీసుకోమని డాక్టర్లు చెప్పారు. మరి ఆ విశ్రాంతి పీరియడ్ ఎంతసేపు చెప్పాలా, పీరియడ్ ఇన్ సెన్స్ దాని I mean అంటే ఆపరేషన్ వరకు వెళ్తారా, లేకపోతే ఎన్ని రోజులు మంచం పట్టున ఉండాలి, ఎన్ని రోజులు విశ్రాంతి అవసరం, ఇలాంటివన్నీ చెప్పాల. అదొక టెన్షన్ వీళ్ళకి. అండ్ పైగా అనుకున్న టైంకి వస్తుంది రాదు. మళ్ళీ అనిరుద్ధ్ అంట, ఆయన పాటలు ఇదిగో ఇస్తా అదిగో ఇస్తా అని చెప్పి ఏవో చేస్తున్నాడు అని చెప్పేసి ఒక న్యూస్. ఇట్లాంటి టెన్షన్లు ఉన్న టైంలో ఆయన ఎందుకు రాలేదు? మళ్ళీ గతంలో పోలిస్తూ అప్పుడు కూడా షూటింగ్లో ఉన్నావు నువ్వు, అప్పుడు కూడా నువ్వు ఏదో పనిలో ఉన్నావు, అయినప్పటికీ అమిగోస్ ఫంక్షన్కి గెస్ట్కి వెళ్ళావు కదా అంటారు.
అప్పుడు కూడా తారకరత్న బెడ్ పైన ఉన్న టైంలో అనమాట. అండ్ కొన్ని కొన్ని సిట్యువేషన్స్ కుదిరితే వెళ్తారు, కొన్ని కొన్ని సిట్యువేషన్స్ కుదరకపోతే మనుషులు వెళ్ళరు. అంతే తప్పించి ప్రతి ఒక్కరిని ప్రతి దగ్గరికి రావాలని పోక్ చేయడం మాత్రం తప్పు. అండ్ ఇంకొకటి, ayodhya లో రామ మందిరాన్ని స్థాపించడం అదొక అద్భుతమైన ఘట్టం. అండ్ ఇంకా చెప్పాలంటే 500 ఏళ్ళ తర్వాత రాములవారు వచ్చారని చెప్పి అందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ప్రాణప్రతిష్ఠ రోజున సెలవులు ప్రకటించారు. మొత్తం దేశవ్యాప్తంగా గల్లీ నుంచి ప్రతి చోట ప్రతి గల్లీలో కూడా జై శ్రీరామ్ జెండాలు, జై శ్రీరామ్ నినాదాలు అన్నీ మారి మోగిపోయాయి. అఫ్కోర్స్ అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. పైగా లైవ్ టెలికాస్ట్ టీవీలలో కూడా చూశారు. అంతంతమంది అక్కడికి వెళ్ళడం, ఫోటోలు తీసుకొని పెట్టడం కూడా మనం చూసాం. బాగా జరిగింది కదా, it's okay. కొన్నిసార్లు ఏదో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కొంతమంది రాలేకపోతారు. ఆ మాత్రం దానికి వీళ్ళకి భక్తి లేదు, అది లేదు, ఇది లేదు అనుకోవడం మాత్రం చాలా తప్పు. బట్ ఏదేమైనప్పటికీ కూడా Ayodhya రాముడి దర్శనం అయితే బాగానే జరిగింది. కానీ జూనియర్ NTRకి దొరకకపోవడం వల్ల వాళ్ళు కూడా చాలా బాధపడతారు. ఇంకొకటి, ఇప్పుడు టీవీలో లైవ్లో చూసిన వాళ్ళందరి గురించి మాట్లాడుకుందాం. లైవ్లో చూసిన వాళ్ళందరూ ఎందుకు లైవ్ చూశారు? అక్కడికి వెళ్ళలేకే లైవ్ చూశారు. కానీ లైవ్ ఎందుకు చూశారు? వాళ్ళకి అక్కడికి వెళ్ళలేకపోయినా రాముడిని చూడాలనిపించింది కాబట్టి లైవ్ చూశారు. NTR గారు వాళ్ళు కూడా లైవ్లో చూసి హ్యాపీ ఫీల్ అవ్వచ్చు కదా. అది ఎవరికైనా తెలుసా? ఎవరికి తెలియదు. ఇట్లా ఉంటుంది కొన్ని సిట్యువేషన్స్, అంతే, అంత మించి ఇంకేం లేదు. ప్రతిదానికి అంటే ఊరికే గుడ్డు మీద ఈకలు పీకడం అనేది చాలా తప్పు. ఏదేమైనప్పటికీ NTR వెళ్ళిపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అండ్ అది ఆయనకు మాత్రమే తెలుసు. అది ఆయన వ్యక్తిగతం, తన పర్సనల్. బలవంతం గుళ్ళకి గోపురాలకి బలవంతంగా ఎవరిని తీసుకురాకూడదు. మనసు పెట్టి పిలవండి, వాళ్ళు వస్తారు, రారు. వచ్చినంత మాత్రాన తెగభక్తి పొంగిపోయినట్టు కాదు, రానంత మాత్రాన రాముడి మీద వాళ్ళకి భక్తి లేనట్టు కాదు. ఇది ఒకటి మాత్రం గుర్తుపెట్టుకుంటే మంచిది. Thank you so much.